మరి లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు ఎందుకు లేదు? యేసు ఒక చవట, వాడిని నమ్మిన వాళ్ళు కూడా చవటలు.
క్రైస్తవ సంజా కొడకల్లా శివశక్తి ఎప్పటి నుంచి ఆడుతుంది? మీ బైబిల్ ఏంటి? మీ ధర్మం ఏంటి? యేసు బైబిల్ ప్రకారం దేవుడు ఎలా అవుతాడు? యెహోవా అనేవాడు దేవుడు ఎట్లా అవుతాడు? వాడు psycho. Jehovah is a psycho God.
Bible దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. బైబిల్ దేవుడు డ్యూటీ అదే. ఈ భార్య నా దగ్గర, ఆడి భార్య నీ దగ్గర, అటు ఇటు మారుస్తా ఉంటాడు.
కూడా సృష్టిగా ఇది ఇక్కడ తయారు చేసిన పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీని కాలకం చేసి కొట్టండి, దీనిలో ఉత్తమపోయింది.
యేసుకి ఎప్పుడు మూడు మేకలు కొట్టారంటారు. ఆ మూడు మేకల పేర్లు ఏంటో తెలుసా? అందులో రెండు మేకల పేర్లు ఇక్కడ రెండు మాత్రమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
నాకు కనిపించిన మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
చెక్క చెక్క అనుకో పోనీ.
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క రెండు చెక్కలు వేశారు కదా, ఆ రెండు చెక్కలు మరి.
ఓ, అంటే నీ మీదే కొట్టేశారు. ఇదేంటి దారుణం? అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్.
వాల్మీకి గారు రచించిన రామాయణంలో గల విషయాలను చెప్పడము దూషించడమా? దయతో భారతదేశ ప్రజలందరూ కూడా వాల్మీకి రామాయణమును చదవాలని ప్రేమతో కోరుతున్నాను. హత్య చేసిన హంతకులు దొరుకుతారు అని ముందుగానే సీక్వెల్గా తప్పుడు ప్రచారమా, లేకుంటే హైందవ గ్రంథాల మీద అవగాహన రాహిత్యమా అనే విషయాలను ఈ వీడియోలో మనం చూద్దాం. బాధ్యత కలిగిన భారతీయులుగా, తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న ప్రజలుగా, ప్రాముఖ్యముగా క్రైస్తవులుగా, దైవజనులుగా ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూసి వాస్తవాలను భారతదేశ ప్రజలకు చేరే విధముగా, ఈ తమ్మునేల్లో కనపడుతున్న ముగ్గురు గౌరవ వ్యక్తులకు చేరే విధముగా షేరు చేయండి. ఎందుకంటే క్రీస్తు హతసాక్షి అయిన పగడాల ప్రవీణ్ గారి యొక్క సాక్ష్యాన్ని ఖననం చేయటానికి, హైందవులలో శత్రువులుగా చూపించడానికి, క్రైస్తవులను, దైవజనులను, చర్చీలను లేకుండా చేయటానికి, మనలను నిజమైన హైందవులకు శత్రువులుగా చూపించటానికి కుట్ర జరుగుతుంది. కాబట్టి ఈ వాస్తవాలన్నీ అందరికి చేరాలి. పగడాల ప్రవీణ్ గారిని తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించడానికి వైల్డ్ వుల్ఫ్ డిజిటల్ అనే యూట్యూబ్ ఛానల్లో ఈ తమ్నేల్ రావటం జరిగింది. ప్రవీణ్ రాముడు సీత ఒక వీడియో, మొత్తం కథ ఇక్కడే. ఈ తమ్నేల్లో ఉన్న వ్యక్తి TV5 anchor శివగారు. వారు ఈ తమ్నేల్లో ఏమి పెట్టారో చూడండి. పాస్టర్ మరియు పవన్ పచ్చి నిజం అనే ఈ తమ్నేలుతో వారు కూడా ఒక వీడియో చేసి అందులో పగడాల ప్రవీణ్ గారు చేసిన బోధను తప్పుబడుతూ అదేదో రామాయణంలో లేనట్లు వారి క్యారెక్టర్ అని కించపరుస్తూ హైందవులలో పగడాల ప్రవీణ్ గారిని చూపిస్తూ మనలందరినీ శత్రువులుగా చేసే ప్రయత్నం చేశారు అన్నది అర్థమైంది. జర్నలిస్టు సాయి గారు పాస్టర్ ప్రవీణ్ ఉదాంతంలో ట్విస్ట్ అనే ఈ వీడియో చేసి ఇందులో పగడాల ప్రవీణ్ గారిని హైందవులకు శత్రువుగా చూపించే కుట్ర చేశారు. వీటన్నిటికీ ఈ వీడియో ద్వారా ఆధారాలతో జవాబిస్తున్నాను. పగడాల ప్రవీణ్ గారు ఏమైతే మాట్లాడారో ప్రతి మాట హైందవ గ్రంథాలలో ఉన్న విషయాలను చూపించి మాట్లాడారు కానీ తన సొంత భాష్యంలో కానీ చెప్పలేదు. మీరే చూడండి.
నేను ఆడియో వినిపిస్తాను. ప్రవీణ్ సీతారాముల మధ్య ఉండేటువంటి సంబంధాన్ని ఏ విధంగా చూపించాడు అనేది.
అప్పుడు ఏమంటున్నారు అని అంటే ఆయన ఏమమ్మా అంటే నా సొంత మాటల్లో నేను చెప్తున్నాను, యాజ్ it is report చేయట్లేదు. నేను నిన్ను ఏదో నీ మీద ఎంతో ప్రేమ ఉండి నిన్ను గెలుచుకోవడానికి రావణునితో యుద్ధం చేశానని అనుకుంటున్నావేమో, అలా కాదు, నీకంత సీన్ లేదమ్మా. నేను నా కులధర్మం నిర్వర్తించడానికి, నా కులానికి ఉన్నటువంటి గొప్ప విలువను స్థాపించుకోవటానికి, మరియు లోకంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎక్కడైనా దుమ్మెత్తి పోస్తారేమో దాని నుంచి నన్ను నేను సంరక్షించుకోవటానికి మాత్రమే నిన్ను నేను గెలుచుకొని వచ్చాను. కాబట్టి ఏమి నువ్వు
అంటే రాముడు సీతతోటి చెప్పిన మాటల్ని ఈయన ఉటంకిస్తున్నాడు, ఈయన అక్కడ దగ్గరుండి విన్నట్టు. పైగా ఆయన తన సొంత మాటలు అని చెప్తున్నారు. చూడండి ఎంత దారుణంగా మాట్లాడారు రాముడు సీత రిలేషన్ గురించి.
కావాలంటే లక్ష్మణుడితో వెళ్ళిపో, లేకపోతే భరతుడితో వెళ్ళిపో, లేకపోతే దాన్ని ఏమంటారు సుగ్రీవుడితో వెళ్ళిపో. అంటే సుగ్రీవుడు ఒక జంతువు కదా, ఒక వానరుడు, మనిషి కాదు, వాడితో వెళ్ళిపో. లేక ఇంకా అది కూడా కాదంటే విభీషణుడు రాక్షసుడితో వెళ్ళిపో, అని నేను మాత్రం నిన్ను ఉంచుకోలేను అంటాడు. అది స్త్రీ పట్ల ఉన్నటువంటి దేవుడికి మర్యాద పురుషోత్తం శ్రీ రామ్జీ లల్లా విరాజ్మాన్ ఉన్నటువంటి మనసు.
ఇంత దారుణమైనటువంటి కామెంట్స్ ఆయన చేశారు.
దయతో పెద్దలు wild wolf digital YouTube channel వారు గమనించాలి. పగడాల ప్రవీణ్ గారు దారుణమైన కామెంట్స్ తన సొంత గ్రంథంలో రాసుకొని బోధించలేదు. వాల్మీకి రామాయణంలో ఉన్న విషయాలను మీకు చెప్పారు. ఒకవేళ శ్రీ వాల్మీకి రామాయణంలో ఉన్న విషయాలను వక్రీకరించాము అని మీరు భావిస్తే హైందవ పెద్దలు గౌరవనీయులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఏ మాటలైతే చెప్పారో అయ్యే మాటలు వారు చెప్పారు. అంతేకాకుండా వాల్మీకి రామాయణాన్ని చాగంటి కోటేశ్వరరావు గారిచే రామాయణం అనే ఒక యాప్ని క్రియేట్ చేసి ఆ యాప్లో ఈ విషయాలను అనగా పగడాల ప్రవీణ్ గారు మాట్లాడిన మాటలను పొందుపరిచారు. మీ అందరికీ ఆధారాలతో నేను చదివి వినిపిస్తున్నాను, దయతో చిత్తగించండి.
క్రైస్తవాన్ని ప్రజలకు వివరించడంలో, క్రీస్తు బోధనలు చెప్పడంలో ఆయన బాగా దిట్ట, మంచి వాగ్దాటి ఉంది. అలాగే కొన్నిసార్లు హిందూ దేవుళ్ళకు సంబంధించి కూడా ఆయన కొంత వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రాముడి గురించి, సీత గురించి. అంటే సీత కోసం నేను నీ కోసం యుద్ధం చేయలేదు, కులం కోసం కులధర్మం కోసం మాత్రమే యుద్ధం చేశాను, నువ్వు కావాలంటే లక్ష్మణుని పెళ్లి చేసుకో, భరతుని పెళ్లి చేసుకుని రాముడు సీతాదేవితో అన్నాడు అన్నట్లుగా కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు అప్పట్లో చేశారు. దీనికి సంబంధించి కూడా కొన్ని హిందూ సంఘాలు అప్పట్లో కొంత సీరియస్ అయ్యాయి. ఒక్కోసారి మంచిగా మాట్లాడతారు, మళ్ళా ఏ మతం లేదు మానవత్వమే మతం అని చెప్పేసి మంచి మాటలు అవి కూడా ఉన్నాయి కొన్ని. అలాగే ఆయన ఒక ఇద్దరు పిల్లల్ని కూడా అడాప్ట్ చేసుకుని వాళ్ళని చదివించడం, పెంచడం కూడా చేస్తా ఉన్నారట. అంటే ఒక పక్క ఆయన మంచితనం ఉంది, క్రీస్తు నమ్ముకుని ఆయన బోధనలు ఉన్నాయి, అలాగే కొంత వివాదాస్పద వ్యాఖ్యలు కూడా ఇతర మతాలకు సంబంధించి కొన్ని అయితే ఉన్నాయి. ఆయన ఇప్పుడు చనిపోయారు కాబట్టి నేను ఆ అంశాల జోలికి వెళ్ళడం లేదు.
కాకపోతే ఇక్కడ అర్థం కానటువంటి ఏకైక అంశం ఏంటంటే, రామాయణంలో రాముడు సీతని గెలిచిన తర్వాత నిన్ను ఊరకనే గెలవలేదు, నేను క్షత్రియుని కాబట్టి రాజుని కాబట్టి నువ్వు ఎవరితో వెళ్ళిపోయినా పర్లేదు, ఎవరు తీసుకుపోయినా పర్లేదు, కానీ గెలిపించుకోవాల్సిన బాధ్యత నాకుంది, ప్రజల ముందు నేను నిరూపించుకోవాలి కాబట్టి అని చెప్పాడా రాముడు? రామాయణంలో అది ఉందని చెప్పి ఆయన చెప్పిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. పాస్టర్ ప్రవీణ్ హిందూ దేవీ దేవతల్ని దూషించడం ఇవాళ కాదు, దారుణాతి దారుణమైనటువంటి దోషం. సీతమ్మని గెలుచుకొచ్చిన తర్వాత రాముడు మాట్లాడాడంటూ ఆయన వాడిన పదజాలం, నేను నీ గురించి తీసుకురాలేదు, నువ్వు ఎవరితో వెళ్ళిపోతావు వెళ్ళిపో, లక్ష్మణుతో వెళ్తావా సుగ్రీవుడితో వెళ్తావా, నీ ఇష్టం ఎవరితోనైనా వెళ్ళిపో, నేను ఎందుకు తీసుకొచ్చానని, నేను రాజుని కాబట్టి రాజుకి సంబంధించిన భార్యను పట్టుకెళ్ళాడు కాబట్టి అతను వధించి నేను పట్టుకొచ్చాను, అంతే తప్పించి నీ మీద నాకు ప్రేమ లేదు అన్నాడు అని నేను ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నానంటూ ఆయన ఒక హిందువులు కోట్లాది మంది హిందువులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 200 కోట్ల మంది హిందువులు మాట్లాడే మాట, అది పూజించేటటువంటి దేవుణ్ణి గురించి దారుణమైనటువంటి వ్యాఖ్యలు.
రామాయణం బై చాగంటి గారు, Sai tutorials contains ads. Play స్టోర్లో ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని చదవచ్చు. అప్పుడు రాముడు, శత్రువుని జయించాను, నిన్ను పొందాను. ఏ దైవము యొక్క అనుగ్రహము లేకపోవడము చేత, ఏ దైవము యొక్క శాసనము చేత నువ్వు అపహరింపబడ్డావో దానిని పురుష ప్రయత్నం చేత దిద్దాను. రావణుడిని సంహరించి నిన్ను తెచ్చుకున్నాను. అపారమైన పౌరుషము పరాక్రమము ఉన్నవాడికి ఏదన్నా అపవాదు వస్తే వాడు తన ప్రయత్నంలో ఆ అపవాదుని తుడిచిపెట్టుకోకపోతే వాడు చేతకానివాడు అని ప్రపంచము అంటుంది. అందుకని నా ప్రయత్నముతో వచ్చిన అపవాదుని తుడిచిపెట్టడానికి రాముడి భార్యని రావణుడు అపహరిస్తే రావణుడిని రాముడు ఏమీ చేయలేదు అని అనకుండా ఉండడము కోసము రావణుడిని సంహరించాను. 100 యోజనాల సముద్రాన్ని గడిచి లంక పట్టణాన్ని చేరి హనుమ చేసిన ఈ లంక బీభత్సం అంతా నేటితో సార్థక్యాన్ని పొందింది. నేను ఇదంతా కష్టపడి చేసింది నా పేరు ప్రఖ్యాతులు నిలబెట్టుకోవడానికి ఇక్ష్వాకు వంశములో జన్మించాను కాబట్టి రాముడు చేతకానివాడు అన్న అపవాదు నా మీద పడకూడదు కాబట్టి ఇదంతా చేశాను. రాముడు సీతని తిరిగి తెచ్చుకోలేకపోయాడు అన్న కళంకము మా వంశములో ఉండిపోకూడదు, అందుకని నిన్ను గెలిచి తెచ్చుకున్నాను. సీత, ఇవాళ నీ చరిత్రము శంకింపబడింది. నువ్వు చాలా కాలము రాక్షసుని గృహంలో ఉన్నావు. నువ్వు అలా ఉన్న కారణము చేత నిన్ను చూస్తున్నప్పుడు నాకు ఎలా ఉందో తెలుసా? కంటి యందు జబ్బు ఉన్నవాడు దీపాన్ని ఎలా చూడలేడో అలా నేను నీ వంక చూడలేకపోతున్నాను. నీకు తెలుసు, నాకు తెలుసు, నువ్వు అపార సౌందర్య రాశివి. నిన్ను చూసినవాడు చపల చిత్తుడైతే వెంటనే నీ యందు మనసు పెట్టుకుంటాడు. పరమ చపల చిత్తుడైన రావణుడు నిన్ను చూడకూడని చూపు చూశాడు. బలవంతంగా నీ జుట్టు పట్టి ఈడ్చాడు. తన తొడ మీద కూర్చోపెట్టుకున్నాడు, గుండెల మీద వేసుకున్నాడు, అశోకవనములో పెట్టాడు. 10 నెలలు నిన్ను చూశాడు. నువ్వు మహా అందగత్తివి, వయసులో ఉన్నదానివి. అటువంటి నువ్వు ఖచ్చితమైన నడువడితో ఉన్నావని నేను ఎలా నమ్మను? అందుకని ఇప్పుడు నీ ఇష్టం, నీకు ఎవరు నచ్చితే వాళ్లతో వెళ్ళిపో. లక్ష్మణుడితో కానీ, భరతుడితో కానీ, విభీషణుడితో కానీ, సుగ్రీవుడితో కానీ నువ్వు వెళ్ళిపోవచ్చు. వీళ్ళు కాదు, ఈ 10 దిక్కులలో నీకు ఎవరు నచ్చినా వాళ్ళతో వెళ్ళిపోవచ్చు. నేను నీకు అనుమతి ఇస్తున్నాను, నువ్వు వెళ్ళిపోవచ్చు. నీతో నాకు మాత్రం ఏ విధమైన అవసరం లేదు అన్నాడు. మంచి మనస్సాక్షి కలిగిన వారిగా ఆలోచన చేసి ఇప్పుడు చెప్పండి. నేను మీకు చూపించి ఆధారాలతో సహా చదివి వినిపించిన ఈ ఆధారాలు తప్పందామా, అవాస్తవాలందామా? ఈ గ్రంథాలలో ఉన్న చరిత్ర కల్పన, అభూత కల్పన అని చెబుదామా? రాముడు గారిని, సీతమ్మ గారిని ప్రవీణ్ పగడాల గారు కించపరిచి అవమానపరిచారా? లేకుంటే వాల్మీకి గారు అవమానపరిచి కించపరిచారా? లేకుంటే చాగంటి కోటేశ్వరరావు గారి రామాయణం కించపరిచి అవమానపరిచిందా అనే విషయాలు మీరే చెప్పాలి న్యాయ నిర్ణేతలుగా. అంతేకాదు, రంగనాయకమ్మ గారు కూడా రామాయణం ఒక విషవృక్షం అని వ్రాశారు. మరి ఆమెనెందుకని మీరు ఎప్పుడు కూడా టార్గెట్ చేయలేదు? ఇప్పటికీ ఆమె బ్రతికే ఉంది కదా, మరి ఆమెను కూడా కొట్టి చంపాలా చెప్పండి? ఒకవేళ నిజముగానే పగడాల ప్రవీణ్ కుమారు గారు హైందవ దేవీ దేవతలను వారి గ్రంథాలను దూషించి మత విద్వేషాలు రెచ్చగొడితే మరి ఎందుకని వీరందరూ పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, లేకుంటే న్యాయస్థానాలని ఆశ్రయించలేదు? కారణం ఏమిటంటే పగడాల ప్రవీణ్ కుమారు గారు ఏ వీడియోలో ఏ మాట మాట్లాడినా అది హైందవ సాహిత్యమైనా, ముస్లిము సాహిత్యమైనా, నాస్తిక సాహిత్యమైనా, సైన్సు సాహిత్యమైనా ప్రతి దానికి ఆధారాలు చూపించి ఆ గ్రంథాలలో ఉన్న వాటినే చూపించి బోధించాడు కానీ ఎక్కడా కూడా లేని వాటిని చూపించి బోధించలేదు. ఇది ఎవరు కూడా కాదనలేరు. వారి వీడియోలు అంతే ఉంటాయి. ఆ వీడియోలలో ఈ విషయాల మీద వారు స్పందించిన ప్రతి దానికి ఎవరైనా వక్రీకరిస్తే ఆ వీడియోల పక్షాన పగడాల ప్రవీణ్ కుమార్ గారి గళము మేమై నేనై స్పందిస్తామని కూడా తెలియచేస్తున్నాం. పగడాల ప్రవీణ్ కుమార్ గారి మరణం క్రీస్తుకి మహిమ వచ్చింది, క్రైస్తవ సమాజం ఐక్యతలోనికి వచ్చాయి. మతోన్మాదుల క్రూరత్వం నిజమైన హైందవులకు తెలిసి రేపో మాపో ఈ నేరం చేసిన వారందరూ అరెస్ట్ అయ్యి జైలు పాలు కాబోతున్నారని, ఏ విధముగానైనాను డ్యామేజ్ చేయాలి అని పగడాల ప్రవీణ్ కుమార్ గారిపై లేనిపోని అసత్య ఆరోపణలు చేస్తున్నందుకే నేను ఈ వీడియో ద్వారా కౌంటర్ ఇచ్చాను. కానీ ఇలాంటి సందర్భంలో నేను ఇలాంటి వీడియో చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే నిజాన్ని మరుగు చేసి సత్యాన్ని దాచి అసత్యాన్ని వెలుగులోకి తేవడానికి, నేరస్తుల్ని కాపాడటానికి, కేసును డైవర్ట్ చేయడానికి చేస్తున్న ప్రయత్నాన్ని ఖండించడానికి మాత్రమే ఈ వీడియోను చేశాను. కానీ ఎవరి మీద నాకు ఎలాంటి ద్వేషము లేదు.